ఓ యువతి జీమెయిల్ను హ్యాక్ చేసి అసభ్యకరమైన ఈమెయిళ్లు పంపుతున్న ఓ IT నిపుణుడిని విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. గూగుల్ డ్రైవ్లోని ఆమె వ్యక్తిగతమైన ఫోటోలను తస్కరించి వాటిని అసభ్యకరంగా మార్చి తిరిగి ఆమెకే పంపి సదరు వ్యక్తి బెదిరింపులకు దిగడంతో కేసు విచారణ చేపట్టి అరెస్టు చేసినట్టు విజయవాడ అదనపు పోలీస్ కమిషనర్ హరికుమార్ స్పష్టం చేశారు. చెన్నైకి చెందిన శ్రీధర్ అనే IT నిపుణుడు ఈ దురాగతానికి పాల్పడినట్టు తమ దర్యాప్తులో తేలిందని, వివిధ వెబ్ బ్రౌజర్ల ద్వారా సదరు యువతి జీమెయిల్ను హ్యాకింగ్ చేసినట్టు ఆయన వెల్లడించారు. బాధిత యువతి ఫిర్యాదు మేరకు IT, Nirbhaya చట్టాల కింద కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశామని పోలీసులు స్పష్టం చేశారు.
ఈ ఇంటర్నెట్ని కానీ ఈ మన సోషల్ మాధ్యమాలను కానీ ఉపయోగించి ఎవరినన్నా భయపెట్టడం కానీ, ఎవరన్నా బ్లాక్మెయిలింగ్ చేయటం కానీ, లేకపోతే అసభ్యకరమైన మెసేజ్లు పంపి వారిని చికాకు గురి చేయటం కానీ అట్లా చేసినట్లయితే ఏదో రకంగా ఏదో టెక్నిక్స్ తోటి వాళ్ళు పట్టుబడక మానరు. సైబర్ సెల్ సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈయన కూడా ఇప్పుడు పట్టుబడిన శశిధరన్ కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పర్టు, ఒక గైడ్, 10 మందికి చేసే టీమ్ లీడర్ ఏదో అంటారు చూడండి, దాంట్లో ఒక స్థాయిలో ఉన్న అతను చాలా సాఫ్ట్వేర్లో చాలా మెలకువలు తెలిసిన వాడు. ఎంత మెలకువలు తెలిసిన వాడైనా ఎక్కడో చోట తప్పు చేస్తాడు.